ఈనాటి మన ధ్యానం కొరకై జగమెరిగిన క్రిస్మస్ వచనం ఒకటి చూద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయం. యేసుబాబు గారు సిద్ధంగా ఉన్నారు. మీ చేతిలో ఆయుధం లేదు, మరి ఎలా ఉందా? రైట్, తమ్ముడి దగ్గర ఉందా? All right. 12వ వచనం చదివి సహాయం చేయండి.
దానికిదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనినుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకు సంబంధం లేదు, తక్కువ చేయమని చెప్పండి. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియులారా, మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేయగలిగితే, ఈ రోజున నేను ధ్యానం చేస్తున్న అంశం ఏంటంటే రక్షకుని ఆనవాలు అని చెప్పారు. ఆమేన్, హల్లెలూయా. వాక్యములో రాయబడిన ఒక మంచి మాట ఏంటంటే, ఇదిగో ప్రజలందరి కలుగు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు మీకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అనే మహత్తరమైన సమాచారము చెప్పుటయే గాక, ఇదిగో దానికి ఒక ఆనవాళ్ళు మీకు చెబుతున్నాను గుర్తుపట్టడానికి వీలుగా అని చెప్పారు. ఈ సందర్భంగా అలాంటి ఆనవాలు ప్రధాన ఇతివృత్తంగా ధ్యానాంశమును నేను మీ కొరకు ప్రభు దగ్గర నుండి తీసుకుని వచ్చాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆనవాలు గుర్తుపట్టడానికి, jafanya_sastry అనగానే లావుగా ఉంటాడు, గడ్డం ఉంటుంది, అతను తెలుసు. అలా ఇదిగో రక్షకుడు అనడానికి కొన్ని ఆనవాళ్ళు ఉన్నాయట. There is no chance for any confusion. There are some clear signs and exact marks that can prove this is the Savior. ఇతడే రక్షకుడు అనడానికి కొన్ని గుర్తులు, ఆనవాళ్ళు ఉన్నాయట. ఎందుకు అవసరమని అడిగితే, ఇశ్రాయేలు ప్రజలు మోషే 40 రోజులు కొండ మీదే ఉండిపోయేసరికి తమ చెవులకు ముక్కులకున్న బంగారమును తీసి ఒక దూడను తయారు చేసుకొని, అప్పటికప్పుడు వాళ్ళ చేతులతో వాళ్ళే తయారు చేసుకొని వాళ్ళే ప్రతిష్ఠించి, నిర్గమకాండం 32లో మనకు కనపడే విషాదకర దృశ్యం.
మమ్మల్ని ఐగుప్తులను విమోచించిన మోషే ఏమయ్యనో మాకు తెలియలేదు. ఆ మాట వరకు కాసేపు భరిద్దాం. The next word ఏంటి తెలుసా? మమ్మల్ని ఐగుప్తులను విమోచించిన వాడవు నీవు కాదా అన్నారు. అరే, ఒక సెకండ్ గ్యాప్ రా. మమ్మల్ని ఐగుప్తులోంచి బయటికి తీసుకొచ్చిన మోషే కనబడడం లేదు. వెరీ నెక్స్ట్ వర్డ్, ఆ దూడను పట్టుకుని నీవే కాదా మమ్మల్ని ఐగుప్తులను తీసుకొచ్చావు బయటికి. కాసేపట్లో ఏమైనా మాట్లాడేసే మార్చేసే మాత్రమైన టాలెంట్ చాలా మందికి ఉంటుంది. మమ్మల్ని ఐగుప్తులను తీసుకొచ్చిన మోషే కనబడటం లేదు కనుక పోనీ ఎవడో ఒకళ్ళే పెద్ద తలకాయ లేకపోతే ఎద్దు తలకాయ పెట్టుకోమన్నారు, నువ్వన్నా సావు అని అంటే అది వేరే లెక్క. నువ్వే కదా తెచ్చావంటే మరి ఇందాక అది అబద్ధమా ఇది అబద్ధమా? విమోచకుడు ఇలాగే ఉంటాడా? విమోచకుడు మన చేతులతో తయారవుతాడా? విమోచకుడిని మనం ప్రతిష్ఠిస్తామా? పరమగీతాల్లో కూడా ఇది ప్రియుని మందే అనుకొని జతగాండ్ల మందులో ఉండిపోయింది సంఘం. ఎప్పుడుకో తెముల్చుకొని తేరుకొని, అయ్యో మేము జతగాండ్ల మందులో ఎందుకుండవలెను, నీ మందను ఎక్కడ మేపుతున్నావో, ఏ నీడకు తోడుకెళ్తావో కాస్త చెప్పవా అని అడిగారు. ఎవరు విమోచకుడో గుర్తుపట్టలేని పరిస్థితి, ఎవరు విమోచింపబడిన ప్రజలో గుర్తుపట్టలేని పరిస్థితి నాడు నేడు ఉన్నది కనుక ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరొకసారి రక్షకుని ఆనవాళ్లను మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. కృపగల దేవుని ఆత్మ వినువారెల్లరితో మాట్లాడి అనేకులని రాత్రి రక్షించునుగాక. మంచిగా ఆమేనని చెబుదామండి. హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షకుడు అంటే ఎలా ఉంటాడు? రక్షకుడు ఎలా ఉండాలి అని ప్రజలు అనుకున్నారు. ఆనాటి యూదులు యేసుక్రీస్తు ప్రభుల వారి శరీర ధారణను అంగీకరించలేకపోయారు. జ్ఞానులేమో రాజు గనక రాజు ఇంట్లో ఉంటాడనుకున్నారు. యూదులేమో దేవుడంటే ఆకాశ మహాకాశాల పట్టజాలని వాడు కదా, ఏదో గంభీరమైన ప్రత్యక్షత లభిస్తుంది అనుకున్నారు. ఏమిటి, పశువుల పాకలోనా, పశువుల తొట్టిలోనా, శిశుబాలుడిగానా? అబ్బే, this is not the range of the God almighty. దేవుడు ఎంత సింపుల్గా ఎట్టుంటాడో.
మన ఊహలకే మించిన వాడుగా ఉంటాడు కదా అని వారు అనుకున్నారు. ప్రతి మానవుడు, ప్రతి దేశము, ప్రతి జాతి, ప్రతి మనిషి దేవుణ్ణి తమ ఊహల్లోనే ఓ రూపాన్ని ఏర్పరచుకున్నారు. రోమాపత్రిక మొదటి అధ్యాయం ప్రకారం అయితే కొందరు మహిమాస్వరూపిని చతుష్పాద జంతువుల రూపానికి కూడా పోల్చేశారు అని బాధపడ్డాడు పౌలు అపోస్తలుడు. అందుచేతనే రక్షకుడు ఎలా ఉండాలి? ఎలా ఉంటే రక్షకుడు మనం ఎలా గుర్తుపట్టగలం అనే ఒక చిన్ని విషయాన్ని మీ ముందుకు తేవాలని వింటున్న సకల ప్రజానీకానికి ప్రయోజనకరంగా ఈ సత్యమును చాటాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో 21వ వచనం చదివి పెట్టండి. ఇక్కడ అయ్యగారు మైకులో చదివితే అందరికి వెళ్ళద్దే.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను.
ప్రియులారా, ఈ మాట గమనించారా? ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను. వినండి బిడ్డలారా, ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. అసలు రక్షకుడు అంటే అర్థమే రక్షించేవాడని కదా. రక్షించువాడు కాబట్టే రక్షకుడిని పేరు పెట్టారు కదా. ఇది మనుషులందరూ ప్లాన్ చేసి పెట్టిన పేరు కాదు కదా. అతడు సాధించిన విజయాలు చూసి మురిచిపోయి ఇచ్చిన బిరుదు కాదు కదా. ఆయన భూమి మీద అడుగు పెట్టక ముందే పరలోకము డిసైడ్ చేసి ప్రకటించిన పేరు. ఆయన తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షిస్తాడు గనుక యేసు అని పేరు పెడతారని చెప్పాడు. ఈరోజు మీరు గమనించాలి, రక్షించగలిగిన వాడే. రక్షించడం అంటే ఏమిటి? ఇంతకీ క్రైస్తవులు పాస్టర్ల పద్దాక రక్షణ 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 అని అంటుంటారు. రక్షణ పొందావా అంటుంటారు. ఏమిటి రక్షణ? మీకు యాక్సిడెంట్లు అవ్వవా? రక్షణ అంటే ఏమిటి? మీకు జబ్బులు రావా? మీకు కష్టాలు రావా? అసలు మీకు చావు రాదా? ఏమిటి మీ ఉద్దేశం? రక్షణ అంటే ఏమిటి? ఈ శ్రమల నుండి ఆపదల నుండి కాపాడబడటమే రక్షణ. ఇంకేమన్నా ఉందా?
బైబిల్ గ్రంథము తేటగా మాట్లాడుతోంది. రక్షణ అంటే బైబిల్ చెప్పే నిర్వచనం పాపక్షమాపణ అనండి, అనండి మంచిగా. ఈ మాట మీరు మంచిగా అర్థం చేసుకోండి బిడ్డలారా. పాపక్షమాపణ ఎలా జరుగుతుంది? సింపుల్గా మీరు గమనించండి. సీమోను అనే ఒక వ్యక్తి లూకా సువార్త 7వ అధ్యాయంలో యేసు భోజనానికి కూర్చున్నప్పుడు ఆ స్త్రీ, పాపాత్ములైన స్త్రీ యేసయ్య కాళ్ళ మీద పడి బాగా పశ్చాత్తపడి కన్నీళ్లతో ఆయన కాళ్ళు కడిగి తల వెంట్రుకలు తుడిచి అత్తరు పూసి పాదములు ముద్దాడి, ఇక నా జీవితం నీకే అంకితం అన్నట్లుగా, thank you నాన్న, నా జీవితం నీకే అన్నట్లుగా, ఇక మీద నాకు ఒక్క అవకాశం కానిస్తే జాగ్రత్తగా బతుకుతా, నీకు చెడ్డ పేరు దేను, నీ సాక్షిగా బ్రతుకుతా అన్నంతగా సమర్పణలో పశ్చాత్తాపంతో పడుతుంటే ప్రభువారు చెప్పిన మాట, అమ్మా నీ విశ్వాసము నిన్ను రక్షించెను అనండి అందరూ మాట. రక్షించబడటం అంటే ఏంటి? దానిపైన చెప్పిన మాట, ఈమె విస్తారముగా నన్ను ప్రేమించెను కనుక విస్తార పాపములు అంటే విస్తార పాపములు క్షమించబడుటను యేసు ఏమంటున్నాడు? రక్షింపబడుట. రక్షణ అంటే పాప క్షమాపణ అని బైబిల్లో స్వయంగా యేసు ప్రభువారు చెప్పారు. మనం కష్టపడి కొత్తగా వ్యాఖ్యానాలు ఏం చేయక్కర్లేదు. నేను చాలా తరచుగా మాట్లాడే ఒక మాట ఇది. ఏమిటది? వాక్యమును వాక్యమే వ్యాఖ్యానిస్తుంది, మనం ఎక్కడ తిప్పలు పడక్కర్లేదని చెప్తుంటాను. The word of God has its own power and capacity to comment on every word. ఈ రోజున దేవుని వాక్యాన్ని మీరు జాగ్రత్తగా చూస్తే పాప క్షమాపణ అంటే మనకేమర్థమవుతుంది? రక్షణ అని భావాన్ని చూపిస్తున్నాడు దేవుడు. అలాగే మార్కు సువార్త 2వ అధ్యాయంలో పక్షవాతంతో మంచాన పడివాడు నలుగురు మనుషులు మోసుకొని వచ్చి తాళ్ళు కట్టి యేసు ముందుకు దించారు కదా. ఆ సందర్భంలో ఏమన్నాడు? నీ పాపములు క్షమించబడి ఉన్నాయి అన్నాడు. దానికి ఈయనెవరో పాపాలు క్షమించేత్తకే అని యూదులంతా నొసలు చిట్లించి చూస్తున్నారు. అప్పుడు ప్రభువారు అన్నారు, పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి భూమి మీద అధికారము ఉన్నది అని. దేవునికి స్తోత్రం చెప్పారా? నేను అనేది ఏమిటంటే పాపములు క్షమించుట ఏ రక్షణ పొందటం. పాప క్షమాపణకి యేసుకు మాత్రమే అధికారం ఉంది. ఏంట ప్రత్యేకత?
రక్షణ అనే మాటకి అర్థము పాపములు క్షమించబడుట అని, పాపముల యొక్క ఫలితమైన మరణం అనబడే నరకాన్ని తప్పించుట అని. ఈ శరీరములో, ఒంట్లో, ఇంట్లో వచ్చే తిప్పలకు సంబంధించిన సబ్జెక్ట్ కాదు ఇది. ఒకని ఆత్మ నరకము నుండి తప్పించడం, దానికి బదులు పరలోకాన్ని, స్వర్గాన్ని, మోక్షాన్ని, దేవుని వద్ద దేవుని వలె దేవునితో ఉండిపోయే భాగ్యాన్ని ఇవ్వడాన్ని రక్షణ, మోక్షం, స్వర్గం, విశ్రాంతి అంటుంది బైబిల్. మరి పాపక్షమాపణ ఎవరెవరగలరు అంటే పాపములు క్షమించుటకు యేసు క్రీస్తుకు మాత్రమే అధికారం ఉన్నదని వాక్యంలో రాయబడింది. ఎందుకు ఆయనకు మాత్రమే దక్కలబడింది ఆ అధికారం అనంటే, మొట్టమొదటి మాట ఆయన పాపము లేనివాడు అనండి. సర్వసాధారణంగా మనందరి వలె స్త్రీ పురుషుల కలయిక వలన దేవుడు ప్రభుయేసు క్రీస్తు వారి శరీరమును దాల్చలేదు, మనుష్య రీతిగా ఆయన జన్మించలేదు, మానవుని బీజం ఆయనలో లేదు. మరి ఎలా ఈ ప్రపంచంలో ఏ వాక్ అయితే నిర్మించిందో, ఈ ప్రపంచాలు జగత్తులో దాని సర్వాన్ని ఏ వాక్ అయితే నిర్మించిందో ఆ వాక్కు పరిశుద్ధాత్మ దేవుడు ఒక కన్య గర్భములో ప్రవేశపెడితే ప్రపంచములను తయారు చేసిన వాక్యము స్వయముగా తానే శరీరమును దాల్చుకున్నది తప్ప ఎవడి ప్రాపకం కాదని దేవుని వాక్యము ద్వారా తెలియచేయబడుచున్నది. ప్రభునందు ప్రియులారా, ఆయన పాపము లేనివాడు గనుక, మనుష్యుని బీజము లేనివాడు గనుక, మానవుని వలన పుట్టినవాడు కాదు గనుక, అసలు పాపము ఎరుగనివాడు గనుక ఆయన పరిశుద్ధుడని, పాపములను క్షమించుటకు అధికారము కలిగిన వాడని నేను మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునగా. పాపము లేనివాడు ఆయన, అసలు తెలియదు, పాపంతో సంబంధం లేదు. పునరుత్థానుడ నా యేసయ్యా. ఆనంద్ జయకుమార్ అయ్య గారు పాట పాడుతూ ఉండగా ఒక సభలో యేసునాథుని పునరుత్థాన విజయోత్సవ సభలు ఏర్పాటు చేశాను విశాఖపట్నంలో. ఓ సభలో ప్రభు ఆత్మ నన్ను ప్రేరేపిస్తే ఆ మాట పాడాను. ఏమని?
సృష్టి నియమాన్ని మార్చేశావు, స్త్రీ సంతానమై నువ్వు వచ్చేసావు అని. పురుషుడు లేకుండా స్త్రీ ఒక్కతే సంతానవతి కాగలదా? అది సృష్టి నియమం, దాన్ని మార్చేసి అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తులు పుట్టించి పోషించి పాలిస్తున్న వాక్యము, శబ్దము, పలుకు, స్వరము, నాదమైనటువంటి వాగ్దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా కన్య గర్భములో ప్రవేశించి తానే తానే శరీరమును దాల్చి వచ్చినందునే స్వయంభవుడు అనడానికి, ఆది సంభూతుడు అనడానికి కారణమయ్యాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇలాంటి వారు ఇంకొకరు ఉన్నారా? ఎక్కడైనా అవకాశం ఉందా? మరి ఇప్పటికైనా ఛాన్స్ ఉందా? ఇందును బట్టి యేసు క్రీస్తు రక్షకుడు అని చెప్పడానికి మనకున్న ఆనవాలు ఏమిటంటే, ఆయన పాపము లేనివాడు గనుక, పాపము లేకుండా మనుష్యుని బీజము లేకుండా లోకములో అడుగుపెట్టిన వాడు గనుక సాధికారికంగా మాట్లాడాడు. ఏమని? పాపములు క్షమించుటకు మనుష్య కుమారునికి అధికారము కలదు అని. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. పాపము లేనివాడు అనే మాటకి అర్థం అది. రెండవ మాట పాపము ఎరుగనివాడు. అసలు ఆ స్వభావం తెలియదు, ఆ నేచర్ తెలియదు, ఆ బుద్ధి ఉండదు అసలు. చిన్న పిల్లలకైనా అభము శుభము తెలియని దేవదూతల వంటి పిల్లలని చెప్పుకునే పిల్లలకైనా ఒక బిస్కెట్ ఇచ్చి మళ్ళీ ఇవ్వను అనుకో, వెంటనే చేయటి పెడతాడు వెనక్కి. ఈ ఆశ, ఈ స్వార్థం వాడికి ఎవరు నేర్పక్కర్లా, అది ఉంటుంది అంతే. చిన్న పిల్లలు ఏదైనా వస్తువు పడేసారు, పగిలిపోయింది, రేయ్ నువ్వేనా అంటే నేను కాదంటాడు వెంటనే. అబద్ధం ఆడాలని వారికి ఎవరైనా చెబుతారా? అది లోపల ఉండిద్ది అంతేకా. ఈ స్వభావము లేనివాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన పాపం ఎరుగడు. ఈ రకం ఉండదు, ఈ వ్యవహారం ఉండదు, ఈ బీజం లేదు, ఆ స్వభావం ఉండదు, ఆ రక్తం కాదు అందులో ప్రవహించేది. ఆయన పాపము లేనివాడు, పాపము ఎరుగనివాడు, పాపము చేయనివాడు. యుక్త వయసులోకి వచ్చిన తర్వాత మనుష్యులందరికీ వచ్చిన ప్రతి శోధన, ఒక ఆడపిల్లకు ఒక మగపిల్లలకు వచ్చే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ టెంప్టేషన్, ప్రతి శోధన యేసు కూడా వస్తే తన అనితర సాధ్యమైన, అసామాన్యమైన, అగోచరమైన, ఎవరికి జీర్ణం కాని మహా అతి పరిశుద్ధమైన సామర్థ్యమును బట్టి దాన్ని తుత్తునీలుగా కొట్టిపాడేసి పరిశుద్ధులుగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఈయనే రక్షకుడు అనడానికి మొదటి ఆనవాలు ఏంటంటే ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. పరిశుద్ధత ఒకటే, పరిశుద్ధత ఒకటే. యేసునాథుడు రక్షకుడు అనడానికి తిరగలేని ఆనవాలు.
క్రైస్తవ్యం మీద ఉన్న కోపంతో కొంతమంది క్రైస్తవులు చేసిన దాష్టీకాల వలన, క్రైస్తవ్యం పేరు మీద జరుగుతున్న కొన్ని మోసాల వలన ఆక్రోశం కలిగిన కొందరు ఆలోచన పరులు ఈ కోపాన్ని, ఉద్రేకాన్ని క్రీస్తు మీద కూడా మళ్లించి మాట్లాడుతున్నారు తప్ప అంతరంగములు కూడా వారికి కూడా తెలుసు ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధత మీద నేను అనేక సంవత్సరాలుగా చెబుతూ ఉండే ఒక మాట మళ్ళీ చెప్తాను మీకోసం. యేసుక్రీస్తు ప్రభుని యొక్క పరిశుద్ధత మీద నేను అనేక సంవత్సరాలుగా చెబుతూ ఉండే మాట ఒకటి చెప్తాను. ఏంటి తెలుసా? యేసు ప్రభుని సిలువ వేయాలి, ఎట్టైనా చంపేయాలని సంకల్పించారుగా, కోర్టుకు తీసుకెళ్లారుగా, 3 కేసులు పెట్టారు. మొదటి కేసు తెలుసా? ఈయన దేవాలయాన్ని పడగొట్టి 3 రోజులు మళ్ళీ కడతానని సిలువేసే అన్నారు. ఆ జడ్జి గారు అంటాడు, ఇదేం కేసురా, దేవాలయాన్ని పడగొట్టి మళ్ళీ కడతానంటే మళ్ళీ లేపుతానంటే దాని కేసు అది, అదేమన్నా పాపమా? అదే పనికి మళ్ళీ ఎలిగేషన్, చా పనికి మళ్ళీ కేసు ఇంకేదైనా పెట్టుకోండి, అది కొట్టి పారేశాడు. అదే అంటే అట్లా లేని పని మాటలు చెప్తే ఎట్ట కుదురుద్ది, చంపేయి అన్నాడు. నువ్వు కూడా చెప్పు, నేను ఒక్క రోజులోనే కడతానని చెప్పి ఎవడు కాదన్నాడు. ఆ కేసు పోయింది. వీళ్ళు మళ్ళీ కమిటీ చేశారు, గూడు పుట్టాని బ్యాచ్ అంతా పరిసయ్యులు అని చేసి, రైట్, నేను రాజునే అన్నాడు. రాజద్రోహం కింద కేసు కట్టి నువ్వు రాజు ఒకడు ఉంటాగా, ఈ రాజు అన్నాడంటే ఈ రాజ్యానికి వ్యతిరేకంగా కుట్ర చేసినట్టుగా ఏచాయ్ అన్నారు. దానికి జడ్జి గారు ఏమన్నారు? పనికి మళ్ళీ మాట నువ్వు కూడా మైకి పట్టుకుని ఊరంతా తిరుగు, నేనే రాజు, నేను రాజు చెప్పు, ఎవడు కాదన్నాడు. ఇదో కేసు ఏట్రా, అది పోయింది. ఈసారి పెట్టారు, ఏం కేసు తెలుసా? నేను దేవుని కుమారుణ్ణి అన్నాడు. ఇంతకన్నా దైవ దోషాలంటే బట్టలు చింపేసుకుంటున్నాడా పెద్దోడు? ఈయనంటాడు, అందరం దేవుని పిల్లలమే కదా, ఇందులో కేసు ఏముందరా అని కొట్టి పారేస్తాడు. వాళ్ళకి మెంటలు వచ్చి, పనికి మళ్ళీ మాట్లాడు, సిలివేస్తావా లేదా నువ్వు అని గట్టి గొడవ చేస్తే పిలాత్ అనే సుప్రీంకోర్టు న్యాయాధిపతి అంటాడు, అల్లరి ఎక్కువ వగుచున్నదే కానీ తన వలన ఉపయోగం లేదని గ్రహించి తమకిష్టమొచ్చినట్టు చేయుటకు యేసును వారి చేతికి అప్పగించేశాడంట. చేతులు కడిగేసుకుని వదిలేశాడు. నేను చెప్పే పాయింట్ ఏంటి తెలుసా? యేసయ్య దొంగతనం చేశాడని, మద్యపానం చేశాడని, వ్యభిచారం చేశాడని, నరహత్య చేశాడని, ఓరే నాయనా, ఏయ్ చిచ్చి, రుజువు కాదు, ఆరోపణ చేయటానికి కూడా అవకాశం దొరకలేదు. అలాంటి ఏమి దొరక్క ఏం చేసేస్తున్నారు? ఆ దేవాలయం పడగొడతానన్న మళ్ళీ కడతాడంట, నేను రాజుగారు అంటున్నాడు, నేను దేవుని కుమార్. ఏం కేసులు రీ అసలు?
నిరూపణ కాదురా బాబు, ఆరోపణ చేయటానికి కూడా అవకాశం లేనంత సచ్చీలత కలిగిన వాడు పరిశుద్ధుడు నేను ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ మధ్య ఒక ఆయన నా దగ్గరికి వచ్చి, ఏమో తెగ మాట్లాడుతున్నావు కానీ ఏయ్ ఏదో కనెక్షన్ ఉందంటగా, సినిమా కూడా తీశారంటగా, నువ్వెంత కవర్ చేద్దామని చూసినా అది ఆగేది కాదు. నిజమే, సూర్యుడిని మనం ఎట్ట కవర్ చేయగలం? ఏ కవర్ చేస్తాం? సూర్యుని ఎట్ట కవర్ చేస్తాం? నువ్వు చెప్పిందే రైటు. నువ్వు ఆ రూట్లో వచ్చావు, మరి ఏ రూట్లో వచ్చినదే? ఇటు తింగర్తనం కాకపోతే ఆడు ఎవడో పుస్తకం రాసుకుని ఆడికి డబ్బులు వచ్చినాయి, సినిమా తీశాడు ఆడి డబ్బులు వచ్చినాయి, చదివిన వాళ్ళు చూసిన వాళ్ళు పోయారు. ఏసు రక్తం చేయం. పాదరసం కొనుక్కొచ్చినోడికి ఏ సావు ఉండదో, టేస్ట్ చూస్తేనే పోతావు, నీ ఇష్టమేకా. నేను చెప్పే సువార్త ఏంటంటే, అక్కడ ఏమనుంది వాక్యంలో? ఆయన మీద ఆరోపణలు చేయటం కూడా ఛాన్స్ లేదు. సింపుల్ సూత్రం చెప్తాను. యూదుల చట్టం ప్రకారం, వాళ్ళ ధర్మశాస్త్రం ప్రకారం, ఎవడైనా వ్యభిచారమందు పట్టబడితే స్పాట్లో కేసు లేదు, కోర్టు లేదు, వాద ప్రతివాదాలు లేవు, రాళ్ళతో కూడా చంపేయటమే. ఆయనను ఎలాగూ సంహరించమని రేయింబవలు వెనకాల తిరిగే బ్యాచ్ ఇది. వీళ్ళు చెప్పే సుత్సుతి కబుర్లు. ఏంటో సుత్సుతి కబుర్లు? 12 సంవత్సరాల వయసులో మాయమై 30 ఏళ్ళ కనపడి ఈ మధ్యలో ఏమైపోయాను? నేనేమంటానంటే అట్ట అంటారు కానీ సార్, అండోయ్ అట్ట అంటారు కానీ, యేసు ప్రసంగాలు చెప్పడం ప్రారంభించినప్పుడు ఎవరైనా ఎవరితడు ఎప్పుడు చూడలేదే, భలే ఎక్కడి నుంచి వచ్చాడు, వేర్ are you from ఇప్పుడు అన్నాడా? ఇతడు మన వడ్లవాని కుమారుడు కాదా, మరియ యోసేపుల కుమారుడు కాదా, మన మధ్యలో పెరిగినోడు కాదా? అదృశ్యమైపోయిన అప్స్కాండల్ క్యాండిడేట్ కాదురా బాబా యేసు ప్రభు. యూదా సమాజంలో ఎవడైనా ఇతడు ఎవరు అని ఎప్పుడైనా ఆశ్చర్యపోయారా? ఎక్కడి నుంచి ఆశ్చర్యపోయారు? ఇతనికి ఇంత జ్ఞానం ఎక్కడిదని ఆశ్చర్యపోయారు తప్ప ఎప్పుడు చూడలేదే, ఎవరబ్బా? కోపం వచ్చి నువ్వు నేనంటమే తప్ప అల్లెవరు అనలా. చై మనోడే కదా, మన కళ్ళ ముందు పెరిగాడు కదా, ఏంది ఎట్ట మాట్లాడుతున్నాను బుర్రపిచ్చెక్కిపోయిందో ఒకడికి తప్ప. కోపంలో ఏదో అంటారు, దాన్ని వాస్తవం అది కాదు సార్. వాస్తవం ఏంటి తెలుసా? ఎవరో మగ్దలేనే మరియకి అంటగట్టి పనికి మళ్ళా నీచ నికృష్ట పాపిష్ట పుస్తకం రాసి సినిమా తీసి పబ్బం గడుపుకోవటం తప్ప, నేనేమంటానంటే యేసుక్రీస్తు ప్రభులో ఏమైనా అక్రమమో పొరపాటు ఉంటే అసలు సుప్రీంకోర్టుకి వెళ్తాం ఎందుకు, పిలాతు ఎందుకు, 3 కేసులు పెడతాం ఎందుకు, అల్లరి చేస్తాం ఎందుకు, ఇంత గొడవ ఉండదు బాబు. ఈడుచుకొచ్చి రాళ్ళతో కూడా చంపేయచ్చు. అంతకన్నా బంగారు లాంటి ఛాన్స్ వాళ్ళకి ఎక్కడ దొరుకుతుంది?
ఆ యూదులు తెంగరలు అనుకున్నామేంటి? అలాంటి ఛాన్స్ దొరక్కే అసలు ఆరోపణ చేయటానికి కూడా ఏమంటున్నాడు, కొంచెం మాకు అది అనుమానంగా ఉంది అని అంటకు కూడా ఛాన్స్ లేక గుడి పడగొట్ట కత్తేస్తానన్నాడు, నేను రాజును అంటున్నాడు, నేను దేవుని కుమారుని అంటున్నాడు. ఆరోపణ చేయటం కూడా అవకాశము లేనంత పరిశుద్ధుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. కొడితే మంచి గుడ్డ, సప్పుడు దెబ్బలు కొడతా. Praise the lord. పరిశుద్ధుడు. నన్ను ఒకడు మొన్న అన్నాడు, నేను ఏ ఆలయం కొన్ని వందల ఆలయాలు ప్రతిష్ఠించాను దేవుని కృపలో, ఎక్కడ ఆలయం ప్రతిష్ఠించినా పరిశుద్ధుడు అతి పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు అని పాడతాను. ఇక అది తప్ప నీకు ఇంకో పాట రాదంటే అది తప్ప ఇంకంత పెద్ద పాయింట్ లేదు నాకు తెలిసిందన్న. పాట కాదురా అబ్బాయి, పాయింట్ అది. స్తోత్రం చెప్పొచ్చుగా. పరిశుద్ధుడు అన్నామంటే అది ఆయనే పాడతాను, నాకెక్కడవుతుంది. ఆ పాట కూడా ఇష్టమే కానీ రాదు, కుదరదే. అసలు నాకెక్కడ కుదురుద్ది? అదే ప్రధాన గాయకులకి, మా ఓటు వాళ్ళకి కాదు. ఇదైతే కొంచెం అనుకూలంగా ఉంది కదని. పరిశుద్ధ అంటే ఈ ఫోటో సలబడిపోద్దని ఏదో అట్ట ఇది ఒకటి బాగా సెట్ అయింది జాగ్రత్తగా తప్ప. మళ్ళీ అదో తగ్గు ఉంది ఆ పాటలో కూడా. దానికి పెళ్ళికి సంబంధం లేకపోతే దాన్ని పెళ్లి పాట చేసి కూర్చున్నారు. పెళ్లి కూతురు రాగానే అసలు ఆ పెళ్లి కూతురికి పరిశుద్ధికి సంబంధం ఏంటి నాకైతే అర్థం అవ్వదు. మరి మా థియాలజీ తమ్ముడు ఏమైనా చెప్పాలి, ఏంది నాన్న లింక్ అసలు? పెళ్లి కుమార్తెను ఆహ్వానించాలి కదా, స్వాగతించాలి, ఏదో welcome song పాడాలి కదా పెళ్లి కుమార్తెను ఆహ్వానిస్తూ. పరిశుద్ధ అది ఏంటి లింక్ అసలు? ఏమా ఇక ఎందుకు ఇదైతే సుఖంగా ఉందో సులువుగా ఉందని చెప్పేసి ఆయన పరిశుద్ధులని కీర్తించడం మన సకల కీర్తనలో అది కాస్ట్లీది కనుక, అదే ఆయన స్తుతించాలంటే ఫస్ట్ అదే కనుక, ఆలయం ప్రారంభించి మొదటి అడుగు పెట్టాం కనుక ఆయన అలా స్తుతిస్తే బాగుంటుందంటే దానికి తగువేనా? వద్దాక ఆ పాట నేటే మరి ఇంకేటి పాడవా? ఇప్పుడు ఏం పాడినప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి కావాలి. వంకలేనమ్మంట డొంకటి గడిచిందంట.